మరి అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మరి నిన్నటి దినాన్న చాలా ఘనంగా, చాలా మహిమకరంగా జరిగింది. కేవలం మీ యొక్క ప్రార్థనల వలన నేను అంత చక్కగా వాక్యాన్ని బోధిస్తున్నానని నేను అనుకుంటున్నాను. మరి ఇంకనూ నా గురించి, నా యొక్క కుటుంబం గురించి మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మనం కొద్దిసేపు దేవుని యొక్క మాటల్లోనికి ప్రవేశిద్దాం. మనందరము తీసినట్లయితే, మీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే, సామెతల గ్రంథము 19వ అధ్యాయము 23వ వచనం. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 23వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకుదును. ఇక్కడ ఒక మాట అనేది తెలియజేస్తున్నారు. ఎవరు? సొలొమోన్ గారు ఈ యొక్క సామెతల గ్రంథాన్ని రాస్తూ ఈ యొక్క 19వ అధ్యాయము 23వ వచనం వచ్చేసరికి ఒక మాట తెలియజేశారు. ఏమని? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు, భయభక్తులు కలిగి ఉంట జీవ సాధనం. ఎవరి యందంట? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఇంకా ఎలాగంట? అది కలిగిన వాడు, ఏది? భయభక్తులు కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకుదును అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనందరము కూడా యెహోవా యందు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాం. తృప్తి అంటే ఏంటి? అన్ని విషయంలో తృప్తి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు ఒక బిర్యానీ తింటున్నాం మనం. ఆ బిర్యానీ తిన్నాక మరలా ఇంకో బిర్యానీ తినాలనిపిస్తుంది. అది తిన్నాక కూడా ఇంకోటి తినాలనిపించింది అంటే ఇంకేమంటే మనలో తృప్తి అనేది లేదు. ఎంత తిన్నా కానీ మరలా తినాలనిపిస్తుంది అంటే అది ఎలా ఉందంటే ఇంకా మనలో తృప్తి అనేది లేదు అనే అర్థం. అదే యొక్క వాక్యం విషయం సరికి వచ్చేసరికి, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు ఎలా ఉంటారంట? తృప్తుడై ఉంటాడంట. రెండోది, ఎటువంటి అపాయము లేకుండా ఉంటాడంట. ఈరోజు ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరినీ కూడా ఒక ప్రశ్న అడుగుతున్నా. ఏటా ప్రశ్న అంటే, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళందరూ కూడా తృప్తి కలిగి జీవిస్తున్నారా?
తృప్తి కలిగి జీవిస్తున్నారా? దేవుని యందు భయభక్తులు కలవారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని మనం ఆలోచించేద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే తృప్తి కలిగి ఉంటారా లేదా అని. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఈ యొక్క 66 పుస్తకాల్లో అనేక మంది భక్తులు మనకు కనబడుతూ ఉంటారు. అబ్రహాము కనబడతాడు, ఇస్సాకు కనబడతాడు, యాకోబు కనబడతాడు, మోషే కనబడతాడు, అహరోను కనబడతాడు, యెహోషువ కనబడతారు, ఇంకా అనేక మంది కనబడుతూ ఉంటారు భక్తులు. ఈ యొక్క భక్తులందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలవారే, దేవుని యందు విశ్వాసం కలవారే. ఈరోజు ఒక వ్యక్తి గురించి మనం ఆలోచన చేద్దాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వ్యక్తి, దేవుని యందు నీతిపరుడుగా జీవించిన వ్యక్తి, దేవుని యందు యథార్థంగా జీవించిన వ్యక్తి, ఒక వ్యక్తిని మనం చూసుకుందాం. ఆయన ఎవరంటే సాక్షాత్తు దేవుని హృదయాన్ని గెలుచుకున్న ఒక వ్యక్తి. ఆయన ఎవరు? దావీదు గారు. ఎవరైనా? దావీదు గారు. ఈయన ఎలాంటి వాడంటే దేవుని హృదయాన్ని గెలుచుకున్నవాడు. ఇంకా చెప్పాలంటే దేవుని హృదయానుసారుడంట. దావీదు ఎలాంటి వాడంట? దేవుని హృదయానుసారుడంట, దేవుని యందు భయభక్తులు గలవాడంట. ఇటువంటి అతనికి తృప్తి ఉందో లేదో ఒకసారి మనం చూద్దామండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వ్యక్తి, దేవుని యందు నీతిపరుడిగా జీవించిన వ్యక్తి, దేవుని యందు యథార్థంగా జీవించిన వ్యక్తి, ఆయనకి తృప్తి ఉందో లేదో ఒకసారి మనం చూద్దాం. అందరూ మీ యొక్క చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము మనందరము తీద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 10, 11 వచనాలు చదివినట్లయితే అక్కడ మనకు ఒక విషయం కనబడుతూ ఉంటుంది. ఏటో విషయం అంటే, సమూయేలు గారు సౌలుగా ఉన్న సౌలు రాజుగా ఉన్నప్పుడు ఆ దేవుడు చెప్పిన మాట సౌలు వినలేనందున ఆ యొక్క సౌలు వద్ద నుండి ఆ యొక్క రాజ్యాన్ని తొలగించినప్పుడు సమూయేలు గారు చాలా బాధపడుతూ ఉంటారు. దేవుడి చేత ఎన్నుకోబడిన వ్యక్తి ఈయన దేవుని యొక్క మాట వినలేదు కనుక అతని యొక్క రాజ్యంలో తన వద్ద నుంచి తీసివేశాడని సమూయేలు చాలా బాధపడుతున్న సమయంలో దేవుడు ఏమంటాడంటే, ఇదిగో సమూయేలు, నువ్వు బాధపడకు, నేను ఒక వ్యక్తిని చూపెడతాను, ఆ యొక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ఆ యొక్క వ్యక్తిని నువ్వేం చేయి, అభిషేకించు, ఆ యొక్క వ్యక్తిని యొక్క ఇశ్రాయేలుకు రెండవ రాజుగా నియమించు అని సమూయేలు గారిని పంపిస్తారు. అక్కడ సమూయేలు గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు తెలియజేస్తుంది ఏమని, యెష్షయి ఏమంట చూద్దాం చూడండి. యెష్షయి తన ఏడుగురు కుమారులను సమూయేలు ఎదుటికి పిలువగా, ఎవరంట దేవుడు చూపించిన వ్యక్తి ఎవరంటే యెష్షయి కుమారులు అంట. ఈ యెష్షయి కుమారులు సొలొమోను ఏం చేశాడు? సారీ, సమూయేలు ఏం చేశాడు? ఈ యొక్క యెష్షయి దగ్గరికి వచ్చి, ఇదిగో యెష్షయి, దేవుడు నీ యొక్క కుటుంబం నుంచి ఒక వ్యక్తిని రాజుగా ఎన్నుకున్నాడు అని ఇక్కడ తెలియజేస్తాడు. ఎవరు ఆ వ్యక్తి అని ఆయన సమూయేలు గారు ఏం చేస్తారు? ఆ యెష్షయి కుమారులందరినీ వరుసగా లైన్లో నిలబెట్టినప్పుడు అక్కడ ఒక యెష్షయి గారు ఒక మాట చెప్తారు. ఏమని? నీ కుమారులందరూ, 10వ వచనం, యెష్షయి తన ఏడుగురు కుమారులను సమూయేలు ఎదుటికి పిలువగా, సమూయేలు యెహోవా వీరిని కోరలేదని చెప్పి, కోరుకొనలేదని చెప్పి, నీ కుమారులందరూ ఎక్కడున్నారా అని యెష్షయిని అడుగగా, అతడు ఇంకను కడసరి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. ఏంటంట ఇక్కడ యెష్షయి గారు ఒక ప్రత్యుత్తరం ఇస్తున్నారు, ఏమని ఒక సమాధానం ఇస్తున్నారు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఎలా ఉన్నాడంటే గొర్రెలు కాసుకున్నవాడు. ఆ యొక్క గొర్రెలు కాసుకున్నవాడు నీకు ఎందుకు పనికిరాడు అనే ఒక ఉద్దేశం వస్తుంది. ఈ యొక్క గొర్రెలు కాసుకునేవాడు రాజుగా చేయడం ఏంటి? ఆ యొక్క గొర్రెలు కాసుకునేవాడు రాజుగా పనికిరాడు, రాజు కావడానికి అర్హత లేనివాడు. ఇంకా చెప్పాలంటే ఆయన గొర్రెలే కాసుకుంటాడు, ఏం చేయలేడు, రాజ్యాన్ని పరిపాలించలేడు అనే ఉద్దేశం ఇక్కడ వస్తుంది. మీరు బాగా గమనించండి ప్రియ సహోదర సహోదరులారా. ఇదిగో ఏంటంట, గొర్రెలు కాయుచున్నాడని చెప్పెను. మరి కుమారులందరినీ వరుసలో నిలబెట్టుకుని ఉన్నప్పుడు అక్కడ దావీదు గారిని కూడా తీసుకొచ్చి నిలబెట్టాలి కదా. యెష్షయి ఏం చేశాడు? నిలబెట్టలే. మరలా సమూయేలు, ఇదిగో నీ యొక్క కుమారులు ఏదైనా ఇంకెవరైనా ఉన్నారా అని అడిగినప్పుడు ఆడు ఏం చెప్పాడు? ఒకడు ఉన్నారు, ఆ యొక్క ఉన్నవాడు ఎలా ఉన్నాడంటే గొర్రెలు కాసుకునేవాడు. ఆ యొక్క గొర్రెలు కాసుకునేవాడు నీకెందుకు పనికిరాడు అనే ఉద్దేశం మీద ఇక్కడ మాట్లాడుతున్నాడు యెష్షయి. అంటే ఇక్కడ చూడండి, దావీదుకు తన యొక్క తండ్రి వల్ల తృప్తి ఉందా? ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదర సహోదరులారా, దావీదుకు తన తండ్రి వల్ల తృప్తి ఉందా? లేదు. కానీ సామెతల గ్రంథంలో ఏమన్నాడు? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే తృప్తి వస్తుందంట, తృప్తి కలిగి ఉంటాడంట. మరి తృప్తి లేదే. ఇంకో వచనం చూద్దాం. ఇప్పుడు తండ్రి అయిపోయాడు, తన సహోదరులు. బాగా ఆలోచన చేయండి ప్రియ సహోదర సహోదరులారా. ఇప్పుడు ఏమైపోయాడు? తండ్రి అయిపోయాడు. ఇప్పుడు ఎవరు? తన యొక్క సహోదరులు. ఒకానొక దినాన దావీదు గారు గొర్రెలు కాసుకున్నప్పుడు తన తండ్రి ఏం చేశాడు? అక్కడ గొర్రెలు కాసుకున్న అతన్ని పిలిచి, "ఇదిగో అయ్యా దావీదు, నీ యొక్క అన్నలు క్యారేజ్ మర్చిపోయి, అంటే భోజనం మర్చిపోయి యుద్ధానికి వెళ్ళారు. ఆ యొక్క యుద్ధ ప్రదేశంలో వారు ఆకలితో ఉంటారు, భోజనం మర్చిపోయారు కనుక నువ్వు వెళ్ళి ఏం చేయి, వారికి యొక్క భోజనం ఇచ్చి రా" అని దావీదుకి చెప్పగానే దావీదు ఏం చేశాడంటే వెళ్ళాడు. అదే మనం అయితే ఏమంటాం? వాళ్ళు మర్చిపోయి ఉంటే నేను వెళ్ళడం ఏంటి, వాళ్ళు మర్చిపోతే నేను తీసుకెళ్ళడం ఏంటి అని అంటాం. కానీ దావీదు చూడండి, తన యొక్క తండ్రి యొక్క మాటకు లోబడి ఉన్నాడు. పోన్లే, తండ్రి యొక్క మాటకు లోబడి ఉన్నాడు. ఇప్పుడు దావీదు ఏం చేశాడంటే తండ్రి యొక్క మాటకు లోబడి ఉండి, "ఇదిగో నా అన్నలు ఆహారం పట్టుకెళ్ళలేదు కదా, వారికి ఆహారం ఇచ్చి వద్దామని." ఏమని? ఆహారం ఇచ్చి వద్దామని దావీదు ఏం చేశాడంట? తన గొర్రెల్ని ఇంకొక కాపరికి అప్పచెప్పి వెళ్ళాడు. అది కూడా మనం చూసుకున్నట్లయితే సమూయేలు రాసిన మొదటి గ్రంథము 17 అధ్యాయము 17 వచనం, 17 అధ్యాయం 17 వచనం. యెష్షయి తన కుమారుడైన దావీదును పిలిచి, "నీ సహోదరుల కొరకు వేయించిన ఈ గోధుమలలో ఒక తూమెడును, ఈ 10 రొట్టెలను తీసుకొని దండులోనున్న నీ సహోదరుల యొద్దకు త్వరగా పొమ్ము. మరియు ఈ 10 జున్నుగడ్డలను తీసుకొని పోయి వారి సహస్రాధిపతికిమ్ము. నీ సహోదరులు క్షేమముగా ఉన్నారో లేదో సంగతి తెలుసుకొని వారి యొద్ద నుండి ఆనవాలు ఒకటి తీసుకుని రమ్మని చెప్పి పంపివేసెను. సౌలును వారును ఇశ్రాయేలు వారందరును ఏలాలోయలో ఫిలిష్తీయులతో యుద్ధము చేయుచుండగా దావీదు ఉదయమున లేచి ఒక కాపరికి గొర్రెలను అప్పగించి ఆ వస్తువులను తీసుకొని యెష్షయి తనకిచ్చిన ఆజ్ఞ చొప్పున ప్రయాణమైపోయెను. ఏం చేశాడంటే దావీదు తన యొక్క గొర్రెను వేరొక కాపరికి ఇచ్చి తండ్రి ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో ఆ ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నాడంట. ఇక్కడ దావీదుకి ఏముందంటే తండ్రి పట్ల భయం ఉంది, తండ్రికి లోబడినవాడు. అంతేకాకుండా సహోదరుల పట్ల కూడా ఏముంది? ప్రేమ అనేది ఉంది. ఆ ప్రేమ లేకపోతే తీసుకెళ్ళడు. ఆడు మర్చిపోతే నేను తీసుకెళ్ళడం ఏంటి అని అంటాడు ప్రేమ లేకపోతే. కానీ దావీదుకి ఏముంది? తన సహోదరుల మధ్య ప్రేమ ఉంది, తన సహోదరుల మీద ప్రేమ ఉంది. మరి ఇప్పుడు ఇంత కష్టపడి దావీదు తనకు భోజనం పట్టుకెళ్తే మరి ఆ అన్నలు ఏం చేయాలి? వారి అన్నలు ఏం చేయాలి చెప్పండి? "ఇదిగో నా తమ్ముడు నా కోసం భోజనం తెచ్చాడు" అని ఆ యొక్క తమ్ముడిని దగ్గర తీసుకొని దావీదుని ఆ యొక్క దావీదుని దగ్గరికి తీసుకొని, ఇదిగో దావీదు, ఇదిగో నా తమ్ముడు నా క్యారేజీ తీసుకొచ్చాడు అని ప్రేమతో వాడిని ప్రేమించాలి. కానీ దావీదు అన్నలు ఏం చేశారో ఒకసారి చూద్దాం చూడండి. దావీదు సహోదరులు ఏం చేశారో చూద్దాం చూడండి. అదే 17వ అధ్యాయం 28వ వచనం. అతడు వారితో మాట్లాడునది అతని పెద్దన్నయగు ఏలియాబునకు వినబడగా, ఏలియాబునకు దావీదు మీద కోపమిచ్చి అతనితో, నీవిక్కడికి ఎందుకు వచ్చితివి? అరణ్యంలోని ఆ చిన్న గొర్రె మందను ఎవరి వశము చేసితివి? నీ గర్వమును నీ హృదయ చెడుతనమును నేను ఎరుగుదును. యుద్ధము చూచుటకే కదా నీవు వచ్చితివనెను. ఏంటంట? దావీదేమో అంత కష్టపడి భోజనము తీసుకొస్తే అన్నయ్యలు ఏం చేయాలి? బాబు, నా తమ్ముడు నా కోసం భోజనం తీసుకొచ్చాడే, నా తమ్ముడు నా కోసం ఆహారం తీసుకొచ్చాడే అని ఏం చేయాలి? తమ్ముడిని దగ్గరికి తీసుకోవాలి. కానీ దావీదు అన్నలు ఏం చేస్తున్నారు? తన మీద కోపపడి, ఇదిగో ఆ యొక్క గొర్రెల మందలు ఏం చేసావు, ఎవరు వశం చేసావు? అంత ప్రేమగా క్యారేజీ తెస్తే, అంత ప్రేమగా భోజనం తెస్తే, ఇక్కడ దావీదు మీద తన అన్నలు ఏం చేస్తున్నారు? కోపపడుతున్నారు. తన తమ్ముడి మీద కోపపడుతున్నారు. అంటే ఇక్కడ చూడండి, దావీదుకి తన అన్న వల్ల, తన యొక్క సహోదరుల వల్ల తృప్తి ఉందా? దావీదుకి తన సహోదరుల వల్ల తృప్తి ఉందా? లేదు. మరి సామెతల గ్రంథం 19వ అధ్యాయం 23వ వచనం ఏముంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే అది తృప్తికి మూలమంట, ఏ అపాయం లేకుండా బ్రతుకుతాడంట. అంటే ఇప్పుడు వాక్యం తప్పంటారా? మరి సామెతల గ్రంథం ఎలా వస్తుంది? మరి దావీదు భక్తుడే కదా, లేదా దావీదు భక్తుడు కాదంటారా? దావీదు దేవుని హృదయానుసారుడు, దేవునికి నచ్చినట్టు జీవించేవాడు. మరి దేవునికి నచ్చినట్టు జీవించినప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మరి తృప్తి కలిగి జీవించాలి కదా. మరి సామెతల గ్రంథంలో తృప్తి కలిగి జీవిస్తారు అన్నారు కదా, మరి ఎందుకు జీవించలేకపోతున్నాడు? పోన్లే, ఇప్పుడు సహోదరులు కూడా అయిపోయారు. సహోదరుల తర్వాత, తల్లిదండ్రుల తర్వాత, సహోదరుల తర్వాత ఎవరు? తన యొక్క భార్య. ఎవరు? తన యొక్క భార్య. మరి తన యొక్క భార్య వల్ల ఆయన తృప్తి ఉందా? ఒకసారి చూద్దాం చూడండి. సమూయేలు రాసిన రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, అందరూ తీద్దాం. సమూయేలు రెండవ గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనం. తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా, సౌలు కుమార్తెయగు మీకాలు దావీదుని ఎదుర్కొన బయలుదేరి వచ్చి, హీనస్థితి గల పనికత్తెలు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలు ఇప్పివేసినట్టుగా ఇశ్రాయేలుకు రాజు అయిన నీవు నేడు బట్టలు తీసివేసి ఎంత ఘనముగా కనబడితివని అపహాస్యం చేసినందున ఏంటంట? అపహాస్యం చేస్తుందంట. ఎవరిని? దావీదుని. ఇక్కడ ఒక వచనం మనకు అర్థం కావాలంటే అక ముందు ఏం జరిగిందో నేను తెలియజేస్తాను. ఇప్పుడు దావీదు దేవుని యొక్క మందసమును ప్రతిష్ఠించి చాలా ఆనందముతో దేవుని మందిరమును ప్రతిష్ఠించి, దేవుని మందసమును ప్రతిష్ఠించి, దానికి మొక్కి, దానికి బలులిచ్చి, మరలా తన యొక్క కుటుంబాన్ని ఆశీర్వదించుటకు దావీదు తిరిగి వస్తున్నాడు. అక్క తిరిగి వచ్చే సమయంలో ఏం చేస్తున్నాడంటే, ఈరోజు నేను దేవుని యొక్క మందసమును ప్రతిష్ఠించాను, దేవుని యొక్క మందసము ఎదుట బలులు అర్పించాను అని ఎంతో ఆనందంతో, ఎంతో సంతోషంతో గంతులు వేస్తూ దావీదు ఇంటికి వస్తుంటే, అలా దావీదు భార్య అయిన మీకాలు ఏమంది? ఇదిగో ఒక వ్యర్థుడు బట్టలు చింపివేసి ఇశ్రాయేలు రాజు అయిన నీవు ఎలా ఉన్నావు? చాలా ఘనముగా కనబడుతావని హీన స్థితిగా చూసిందంట. అది వచనం మనకు కనబడాల, మా యొక్క వచనం మనకు తెలియాలంటే అదే సమూయేలు రాసిన రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనం చూసుకుందాం. యెహోవా మందసము దావీదుపురమునకు రాగా సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీలో నుంచి చూసి యెహోవా సన్నిధిని గొంతులు వేయుచు నాట్యమాడుచున్న దావీదును కనుగొని తన మనసులో అతన్ని హీనపరిచెను. ఏం పరిచానంట? హీనపరిచిందంట. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు దేవుని పని చేసి ఇంటికి వస్తే భార్య ఏం చేయాలి? ఇదిగో ఇప్పుడు దాకా దేవుని పని చేసి వచ్చావే, ఈ యొక్క నీళ్ళు తీసుకుని నీళ్ళు తాగు, లేదా ఈ యొక్క భోజనం చేయి, లేదా ఈ యొక్క కొద్దిసేపు వెళ్ళి నువ్వు విశ్రాంతి తీసుకో, ఇప్పుడు దాకా దేవుడి పని చేసి వచ్చావు కదా అని అనాలి. కానీ మీకాలు ఏమంటుందో తెలుసా? ఇదిగో ఒక వ్యర్థుడి కింద ఉన్నావు, ఒక హీన స్థితిలో నువ్వు ఉన్నావు అని దావీదుని ఏం చేసింది? అపహాస్యం చేసింది. అంటే ఇప్పుడు భార్య వల్ల కూడా ఏం లేదు, దావీదుకి తృప్తి అనేది లేదు. ఏం లేదు? తృప్తి అనేది లేదు. అంటే మరి ఇప్పుడు ఆ సామెతల గ్రంథం 19వ అధ్యాయం 23వ వచనంలో చెప్పింది తప్పేనంటారా? తప్పేనంటారా? పోనీ లేదా దావీదు గారు భయభక్తులు కలిగి లేరంటారా? ఆలోచన చేయండి ప్రియ సహోదర సహోదరులారా. ఈ వాక్యం అనేది రెండంచులు గల ఖడ్గం. బాగా ఆలోచన చేయాలి. ఈ యొక్క వాక్యం రెండంచులు గల ఖడ్గం. ఎప్పుడైతే ఆలోచన చేస్తామో అప్పుడు మనకు సమాధానం అనేది దొరుకుతుంది.
మరి దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కదా, తృప్తి కలిగి జీవించాలి కదా, మరి ఎందుకు జీవించలేకపోతున్నాడు? పోనీ భార్య లేదు, సహోదరులు లేరు, తండ్రి లేడు, మరి వీరందరి తర్వాత స్నేహితుడు, అన్నీ పంచుకునే స్నేహితుడు, స్నేహితుడు వల్ల తృప్తి ఉందా? అది కూడా చూద్దాం. ఒకరోజు ఏమైంది? దావీదు కుమారుడైన అబ్షాలోము దావీదు మీద తిరగబడగా ఇప్పుడు ఏం చేయాలి? దావీదు మీద తిరగబడ్డాడు. ఇప్పుడు దావీదు మీద తిరగబడినప్పుడు, అంటే దావీదుని చంపాలని చూసినప్పుడు, దావీదు స్నేహితుడైన అహీతోపెలు ఎవరి వైపు ఉండాలి? దావీదు వైపే ఉండాలి. ఎవరి వైపు ఉండాలి? దావీదు వైపే ఉండాలి. కానీ అహీతోపెలు ఏమన్నాడు తెలుసా? అబ్షాలోముతో కలిసిపోయి, నీ తండ్రిని ఎలా చంపాలో నాకు తెలుసు అన్నాడంట. ఏంటంట? నీ తండ్రిని ఎలా చంపాలో నాకు తెలుసు, నువ్వు నన్ను ఫాలో అవ్వు అన్నాడంట. అంటే ఇప్పుడు చెప్పండి, స్నేహితుడు వల్ల అయినా తృప్తి ఉందా దావీదుకి? దావీదుకి స్నేహితుడి వల్ల కూడా తృప్తి లేదు. అంటే ఇక్కడ చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు ఎంతో భయభక్తులు కలిగి ఉన్నాడు. దావీదు చాలా భయభక్తులు కలవాడు, దేవుడు హృదయానుసారుడు. మరి అతనికి తృప్తి లేదే, తృప్తి లేదే. ఈరోజు అనేక మంది అనుకుంటున్నారు, దేవుని నమ్ముకుంటున్నాను, దేవుని యొక్క భయభక్తులు కలిగి ఉంటున్నాను, నాకు కూడా తృప్తి లేదే అనుకుంటున్నారు. అనేక మంది తృప్తి లేకుండా జీవిస్తున్నారు. దావీదు దేవుని యందు భయభక్తులు కలవాడు, దావీదు దేవుని హృదయానుసారుడు. కానీ దావీదుకి ఏం లేదు? తృప్తి అనేది లేదు. దావీదుకి తృప్తి అనేది లేదు. అంటే తన కుటుంబం వల్ల, ఎవరి వల్ల దావీదుకి ఏం లేదు? తృప్తి లేదు. మరి సామెతల గ్రంథం 19వ అధ్యాయం 23వ వచనంలో చెప్పినట్టు, మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకుదును అన్న వాక్యం మరి తప్పేనంటారా? తప్పేనంటారా? కాదు, కాదు, తప్పు కాదు. ఎందుకనంటే ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా ఏమొస్తున్నాయి? కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి. చాలా మంది ఏమనుకుంటున్నారు తెలుసా? వీళ్ళందరినీ చూసి, కష్టాలు వచ్చిన వారిని, ఇబ్బందులు వచ్చిన వారిని ఏమనుకుంటున్నారు తెలుసా? ఇదిగో ఆమె పైకి భక్తిగా కనబడుతుంది కానీ లోన ఎలా ఉంది? పాపం చేసింది, తన హృదయంలో పాపం ఉంచుకుంది, వేషధారిలో ఉంటుంది. ఎలా ఉంది? వేషధారిలో ఉంటుంది అని అనేక మంది అనుకుంటున్నారు. అలా అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం ఏం చేయాలో తెలుసా? ఫుల్ స్టాప్ పెట్టాలి.
దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, అవమానాలు వస్తున్నాయి అంటే వస్తాయి. అంతేకాని భక్తిగా లేరని కాదు, భక్తిగా జీవించలేదని కాదు. సహోదరి సహోదరులారా, దావీదుకి తన చుట్టూ ఉన్న ఎవరి మీద తృప్తి లేదు. దేవుని భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవునందు విశ్వాసం కలిగి ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు. కానీ దావీదుకి ఏం లేదు? తృప్తి లేదు. కానీ దావీదు దేవుని విడిచిపెట్టాడా? లేదు. దేవుని యందే ఉన్నాడు, దేవునితోనే జీవించాడు. తన తల్లిదండ్రులు ఎంత దూరం చేసినా, తన తల్లిదండ్రులు ఎంత హీనంగా చూసినా కానీ దావీదు దేవుని నుంచి దూరం అవలే. తన అన్నలు, తన సహోదరులు దావీదు మీద కోప్పడినా కానీ తన యొక్క సహోదరులు ప్రేమించడం మానలేదు, దేవుని నుంచి దూరం అవ్వలేదు. తన భార్య ఎంత అపహసించుకున్నా కానీ, ఎంత అపహాస్యం చేసినా కానీ భార్యనైనా ఏమి మాట అనలేదు. కానీ దావీదు దేవుని మాత్రం విడిచిపెట్టలే. మరి తృప్తి ఎక్కడుంది? తృప్తి లేదు కదా. దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు కదా, మరి తృప్తి లేదే. మనం చాలా మటుకు అనుకుంటూ ఉంటాం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నాం, నాకు ఇంకా తృప్తి లేదే అనుకుంటున్నాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముందుకు వెళ్తానండి. ఒక ఆవిడంట ఇల్లు కట్టిందంట. ఇల్లు కట్టి సీలింగ్ చేయించిందంట. సీలింగ్ చేయించిన తర్వాత ఇదంతా ఇల్లు అంతా బాగానే ఉంది. ఇల్లు అయిపోయిన తర్వాత ఏమనుకుందంటే, నాకు చిన్న బండి ఉంటే బాగుండును అనుకుందంట. సర్లే, తర్వాత బండి కొనుక్కుంది. దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి బండి కొనుక్కుంది. తర్వాత బండి కొనుక్కున్న తర్వాత మళ్ళీ ఏముందంటే, ఈ బండి సరిపోతలేదు, కారు వస్తే, కారు ఉంటే బాగుండు అనుకుని ప్రార్థన చేసిందంట. అదేవిధంగా కారు వచ్చిందంట. ఈ కారు వచ్చిన తర్వాత మరలా ఆలోచన చేసిందంట, ఈ యొక్క ఇల్లు కాదు, ఈ ఇంటి మీద ఇంకో పోర్షన్ వేసి పై ఇంకో అంతస్తు వేసి అద్దెకి ఇచ్చేద్దాం అనుకుందంట. ఏమనుకుంది? అద్దెకి ఇచ్చేద్దాం అనుకుందంట. ఆ మరుసటి రోజే చచ్చిపోయింది. అంటే చూడండి, తృప్తి లేకుండా చచ్చిపోయింది. ఎందుకంటే ఈ యొక్క విషయం చెప్తున్నాను, అనేక మంది తృప్తి లేకుండా జీవిస్తున్నారు, తృప్తి లేదంట. కానీ ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తృప్తి వస్తుందంట. తృప్తి కలిగి ఏ అపాయం లేకుండా జీవిస్తాడంట. మరి దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడే, దావీదు దేవుని యందు విశ్వాసంగా ఉన్నాడే, దేవుని యందు యథార్థంగా ఉన్నాడే. మరి దావీదు తృప్తి ఉందా? తృప్తి ఉందా దావీదుకి? తన చుట్టూ ఉన్నవారు ఎవరి వల్ల తృప్తి లేదు, కానీ ఒకే ఒకటి వల్ల తృప్తి ఉంది. ఆయన ఎవరంటే దేవుడి వల్ల మాత్రమే తృప్తి ఉంది.
తన అన్నలు కోపపడ్డారు. తన తండ్రి ఏమన్నాడు? తను ఎందుకు పనికిరాడు, గొర్రెలు కాసుకునేవాడు అన్నాడు. వారి ముందే దావీదుని ఏం చేస్తాడో తెలుసా? రాజుగా పట్టాభిషేకం చేశాడు, రాజుగా అభిషేకించాడు. ఏం చేశాడు? రాజుగా అభిషేకించాడు. చూడండి, అంత గొప్ప భాగ్యం. ఎవరైతే తన ముందు, ఎవరైతే తన మీద కోప్పడ్డారో, ఎవరైతే తనను ఎందుకు పనికిరాని వాడు అన్నారో వారి ముందే దావీదుని ఏం చేశాడు? రాజుగా అభిషేకించాడు. ఇంకా చెప్పాలంటే తన యొక్క అబ్షాలోము, తన యొక్క కుమారుడు అబ్షాలోము దావీదుని చంపడానికి ప్రయత్నించినప్పుడు ఏం రాలేదు తెలుసా? దావీదుని చంపాలని ప్రయత్నించాడు, కానీ దావీదుని చంపలేకపోయాడు. చివరికి అబ్షాలోము చనిపోయాడు, కానీ దావీదు ఇంకా బ్రతికే ఉన్నాడు. విడిచిపెట్టలేదు. కానీ దేవుడు ఏం చేశాడు? దావీదుని తృప్తిపరిచాడు. దేవుడు యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తృప్తిపరుస్తాడు. ఈరోజు మనము కూడా దేవుడు యందు భయభక్తులు కలిగి ఉంటే మనల్ని కూడా ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. ఆ సత్తా దేవుడికి ఉంది. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనం దేవుని యందు నిలకడగా జీవిస్తామో, అప్పుడు మనము కూడా తృప్తులై ఉండటం సహాయం పడుతుంది. దావీదు ఆ అన్నలు కోపపడుతున్నారని, ఆ అన్నలు తిడుతున్నారని దేవుడి నుంచి దూరం అయిపోలే, వాళ్ళ అన్నని ద్వేషించలే. తన యొక్క భార్య అపహాస్యం చేస్తుందని భార్యను ఏమనలేదు. కానీ ఇక్కడ ఒక విషయం ఆలోచన చేయండి ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే దావీదుని ఎందుకు పనికిరాడు వాడు అన్నాడో, ఎవరైతే గొర్రెల కాపరిగా గొర్రెలు కాసుకునేవాడు నీకు రాజుగా అవసరం లేదన్నాడో, ఆయన ముందే సమూయేలు ఏం చేశాడు? దావీదుని అభిషేకించాడు. ఎవరైతే తన దావీదు మీద కోప్పడ్డారో, ఎవరైతే దావీదు మీద కోపగించి వారిని తిట్టారో, వారి ముందే దావీదుని ఏం చేశాడు? అభిషేకించాడు. అంతేకాదు, భార్య మికాలు ఎప్పుడైతే అపహాసించిందో వెంటనే ఏమన్నాడు తెలుసా? దేవుడు ఏమన్నాడు తెలుసా? ఒక ప్రవక్తను పంపి, ఇదిగో నువ్వు పిల్లల కనవు, మరణం అయ్యేదాకా పిల్లలు కనకుండా ఉన్నదంట. అంతేకాదు, తన యొక్క అబ్షాలోము, తన యొక్క కుమారుడు దావీదును చంపడానికి ప్రయత్నించినప్పుడు ఏం చేయలేకపోయాడు తెలుసా? దావీదుని చంపలేకపోయాడు. ఎటువంటి అపాయం లేదు. ఎందువల్లంటే దావీదుకి ఎటువంటి అపాయం లేదు. ఎందువల్లంటే అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక. దావీదుకి ఎటువంటి ప్రాణాపాయ స్థితి లేదు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక, తృప్తి కలిగి ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి తృప్తి కలిగి ఎటువంటి అపాయం లేకుండా బ్రతికాడు దావీదు. సౌలు చంపాలని ప్రయత్నించాడు దావీదుని.
అవ్వలేదు. అనేక మంది రాజులు అనేక మంది యుద్ధాలు చేస్తూ ఏం చేయలేకపోయారు? దావీదుని ఏమీ చేయలేకపోయారు. ఎందువల్లంటే దేవుని యొక్క కృప దావీదు మీద ఉంది. ఎందుకంటే దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. అందుకే ఎటువంటి అపాయము లేకుండా, ఎటువంటి అసంతృప్తి లేకుండా దావీదు ఏం చేశాడు? దీవించగలిగాడు, జీవించగలిగాడు. ఈరోజు మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తృప్తి కలిగి ఎటువంటి అపాయము లేకుండా మనందరము కూడా ఉంటాం. ఈరోజు మనం అనుకుంటున్న ఈ యొక్క లోక తృప్తి కాదు, ఈ యొక్క లోకంలో ఉన్న వాటి కాదు. ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తృప్తి కలిగి ఎటువంటి అపాయము లేకుండా ఉంటాము. అది ఈ లోకం వల్ల వచ్చిన తృప్తి కాదు, దేవుని నుంచి వచ్చిన తృప్తి మాత్రమే. ఏంటంట? మరలా చెప్తున్నాను, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తృప్తి కలిగి ఎటువంటి అపాయము లేకుండా జీవిస్తాము. అది ఈ లోకం వల్ల వచ్చే తృప్తి కాదు, దేవుని యొద్ద నుంచి వచ్చే తృప్తి. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఎలా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యొక్క ఆజ్ఞలు గైకొంటూ, దేవునికి లోబడి మనమందరం కూడా అలాగ జీవిస్తే మనము కూడా ఎటువంటి అపాయము లేకుండా తృప్తి కలిగి జీవించేవారుగా మనల్ని అందరినీ దేవుడు దీవిస్తాడు. అలాగ జీవించాలని, దేవుడు మనల్ని అలాగ దీవించాలని కోరుకుంటూ నాకు కొద్ది మాటలు ముగిస్తున్నాను. శ్రద్ధగా ఓపిక తిని మీ అందరికీ కూడా నాకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికి వందనాలండి.